హలో ఆల్ వ్యూయర్స్, ఈ రోజు అయితే నేను Meesho లో లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న డోలా సిల్క్ sarees pics అయితే మీకు ఇక్కడ డిస్ప్లే చేశానండి. శారీస్ అన్ని కూడా below six hundred లో అవైలబుల్లో ఉన్నాయి. Welcome back to our channel Honey Trendy Collections. మీలో కనుక ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఎప్పటికప్పుడు నేను పెట్టే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. ఇవేనండి డోలా సిల్క్ శారీస్ అండి. ఇవి వచ్చేసరికి మనకి శారీ మొత్తం ఇలా చెక్స్ డిజైన్తో అయితే ఇచ్చేసారు. మనకి కింద టూ బోర్డర్స్ అయితే ఇచ్చేసారండి. ఒకటేమో కింద కడ్డీ బోర్డర్ వచ్చేసింది. ఇంకొకటి వచ్చేసరికి మనకి ప్యారెట్స్ అండ్ పికాక్స్తో ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారు. సేమ్ మనకి కింద ప్యారెట్ డిజైన్తో ఏదైతే ప్రొవైడ్ చేశారో అదే మనకి పళ్ళు పార్ట్లో ఇచ్చేసారండి. బ్లౌజ్ చూసుకుంటే కనుక బ్లౌజ్ కూడా మనకి ఇలా డిజైన్ కింద బోర్డర్ ఎలా వచ్చిందో ఆ మోడల్లోనే బ్లౌజ్ కూడా ప్రొవైడ్ చేశారు. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. ఇందులో almost seven to eight colours వరకు అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. below six hundred లో మనకి Meesho లో అవైలబుల్లో ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి అందులోనే నెక్స్ట్ డిజైన్. ఇవి కూడా మనకి శారీ మొత్తం ఇలా చెక్స్ డిజైన్స్తో ఇచ్చేసారండి. కింద బోర్డర్ ఇలా ఇచ్చేసారు. బ్లౌజ్ చూసుకుంటే కనుక మనకి ఫ్లవర్ డిజైన్తో హైలైట్ చేసేసారు. మనకి ఈ శారీస్కి బ్లౌజే హైలైట్గా ఉంటుంది. బ్లౌజ్ సేమ్ కలర్తో అయితే ఇచ్చేసారండి. శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ ఇచ్చేసారు. సింపుల్గా చాలా సింపుల్ పార్టీస్ కదా చాలా బాగుంటాయి ఈ శారీస్ వచ్చేసరికి. ఇవి మనకి below six hundred లోనే ఈ శారీస్ కూడా Meesho లో అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఇందులో మనకి సెవెన్ టు ఎయిట్ కలర్స్ వరకు అవైలబుల్లో ఉన్నాయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.